మొన్నటి వరకు ఫీజు ఇంటిమేషన్ లెటర్లు చూపిన చోట ఇప్పుడు ప్రొహిబిటెడ్ ఎఫ్టీఎల్ అని ప్రత్యక్షం. ఎన్ఓసి తెచ్చుకోవాలని సూచిస్తున్న మున్సిపల్ సిబ్బంది. హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. టైటిల్ చూసిరు కదండి, తమ్నెల్. దాని విషయంలో మేము మీకు ఈ వివరంలో ఈ వీడియోలో వివరించడానికి ముందుకు వచ్చడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అంతేకాదండి, ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు పరోక్షంగా ఇంకొకరికి సాయం చేసినట్టు ఉంటుంది. వీడియో ముందుకెళ్తుంది కాబట్టి తెలియని వాళ్లకు అవగాహన వస్తుంది, వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అలాగే షేర్ కూడా చేయండి. షేర్ చేయడం వల్ల కూడా మీరు ప్రత్యక్షంగా సాయం చేసినట్టు వంటి వారు అవుతారు ఇతరులకు. వాళ్ళకి ఈ వీడియో వెళ్తుంది కాబట్టి వాళ్ళకు కూడా ఏదైతే ఉందో ఈ ఎల్ఆర్ఎస్ కూడా ప్రాబ్లం ఏముందో వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థమవుతుంది పూర్తిగా తెలుసుకుంటే. కాబట్టి దయచేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చివరి వరకు చూడగలిగితే ప్రతి విషయం కూడా మీకు క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే స్కిప్ చేయొద్దండి. మెయిన్ స్కిప్ చేయడం వల్ల ఏమైందంటే నేను చెప్తున్నది ఏంటంటే మధ్యలో మిస్ అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మీకు డౌట్స్ అనేటివి రైజ్ అవుతుంటాయి. కాబట్టి స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడగలరని నేను మనవి చేస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అదేంటంటే ఎన్ఓసి కోసం తెచ్చుకోవాలని సూచిస్తున్న మున్సిపల్ సిబ్బంది. మొన్నటి వరకు ఏమైంది, ఫీజు ఇంటిమేషన్ లెటర్లు చూపిన చోట కూడా ఇప్పుడు ప్రొహిబిటెడ్ ఎఫ్టీఎల్ అని ప్రత్యక్షమవుతుంది సిస్టంలలో. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులకు ప్రొహిబిటెడ్ కష్టాలు ఎక్కువైపోయినాయి. సాఫ్ట్వేర్ లోపం వల్ల వేల అప్లికేషన్లు అయితే పెండింగ్లో పడిపోయినాయండి. వాటి కోసం సబ్ రిజిస్ట్రార్ల ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న జనం ఎన్ఓసి ఇచ్చిన వెంటనే ప్రొహిబిటెడ్ నుంచి పోతలేదు. ఎల్ఆర్ఎస్ 25% రాయితీ గడువు ముగుస్తుండడంతో జనాల్లో అయితే ఆందోళన రేకెత్తింది. ప్రభుత్వ దేవాదాయ వక్ఫ్ శిఖం తదితరుల భూములు కాకపోయినప్పటికీ, కోర్టు కేసులు లేకపోయినప్పటికీ ఎల్ఆర్ఎస్ పోర్టల్లో వేలాది ప్లాట్లు అకారణంగా ప్రొహిబిటెడ్ లిస్టులో చేరిపోయాయి. మొన్నటి వరకు ఫీజు ఇంటిమేషన్ లెటర్లు జనరేట్ అయినట్లు చూపిన ప్లాట్లు ఇప్పుడు ప్రొహిబిటెడ్ ఎఫ్టీఎల్లో ఉన్నట్లు చూపుతున్నాయి. ఎల్ఆర్ఎస్ ఛార్జీలు చెల్లించేందుకు సిద్ధమైన దరఖాస్తుదారులు తమ ప్లాట్లు ప్రొహిబిటెడ్ లిస్టులో ఉండడం చూసి షాక్ అయితే గురవుతున్నారు. ఇలా ఎందుకు వచ్చిందంటూ మున్సిపల్ ఆఫీసుల చుట్టూ పరుగులు తీయడం అయితే జరుగుతుంది. తీరా అక్కడికి వెళ్ళినప్పటికీ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్ళి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఎన్ఓసి తెచ్చుకోవాలని చెప్పి వాపస్ అయితే పంపుతున్నారు. దీంతో ప్లాట్ల ఓనర్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు వెళ్ళి తమ డాక్యుమెంట్ జిరాక్స్తో పాటు ఒక అప్లికేషన్ అయితే ఇచ్చి ఎన్ఓసి తీసుకోవాల్సి వస్తుంది. ఒక్క కరీంనగర్ సబ్ రిజిస్ట్రార్ పరిధిలోనే ఎన్ఓసీల కోసం కేవలం 2 రోజుల్లో 1500 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సాఫ్ట్వేర్ లోపం ఎక్కువైపోయింది. ప్రభుత్వం 25% రాయితీతో ఈ నెల 31 వరకు ఎల్ఆర్ఎస్ ఛార్జీలు చెల్లించేందుకు అవకాశం అయితే ఇచ్చింది ప్రభుత్వం. ఆ అవకాశం ఇవ్వడంతో పాటు ఎల్ఆర్ఎస్ పోర్టల్లో ప్లాట్ల ఓనర్లు చూసుకునేలా ఫీజు ఇంటిమేషన్ లెటర్లు జనరేట్ చేసింది. ప్రభుత్వ, దేవాదాయ, వక్ఫ్, ఫారెస్ట్, చెరువు శిఖలాలతో పాటు ఆయా భూములకు 200 మీటర్ల పరిధిలోని సర్వే నంబర్లలోని ప్లాట్లకు కూడా ఫీజు ఇంటిమేషన్ లెటర్లు జనరేట్ కాలేదు. వీటికి ప్రొహిబిటెడ్ ఎఫ్టీఎల్గా పేర్కొన్నారు. ఈ క్రమంలో అసలు సమీపంలో ఎలాంటి చెరువులు, కుంటలు, నీటి వనరులు లేకపోయినప్పటికీ, ప్రభుత్వ భూములు లేకపోయినా కొన్ని ప్రైవేట్ సర్వే నెంబర్లకు కూడా ఫీజు ఇంటిమేషన్ లెటర్లు జనరేట్ కాలేదు. ఈ ప్లాట్లు ప్రొహిబిటెడ్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు చూపడం జరిగింది. ఇది మొదటి నుంచి ఉన్న సమస్యే. ఇది కాక 2-3 రోజుల కిందట కొత్త సమస్య తలెత్తింది. అదేంటంటే కొందరికి ఎల్ఆర్ఎస్ పోర్టల్లో మొన్నటి వరకు ఫీజు ఇంటిమేషన్ లెటర్లు అయితే కనబడ్డాయి. ఇప్పుడు ఆ లెటర్లు కూడా పోయి fee not intimated, prohibited FTL అని చూపిస్తుండటంతో ప్లాట్ల ఓనర్లు అయితే దిమా ఖరాబ్ అయి ఆందోళనకు షాక్ గురైపోతున్నారనమాట. కేవలం సాఫ్ట్వేర్ సమస్య వల్లే లక్షలాది ప్లాట్లు ఒక్కసారిగా ప్రొహిబిటెడ్ లిస్టులోకి వెళ్ళినట్లు తెలుస్తుంది. సిబ్బంది కూడా ఏం చేయాలో అర్థం కాక నెత్తి పట్టుకుంటుర్రు. 20% రాయితీ ఫీజుతో చెల్లించే గడువు దగ్గర పడటంతో తమ ఫ్లాట్లు ప్రొహిబిటెడ్ జాబితాలో ఉన్నట్లు రావడంతో వందలాది మంది ఫ్లాట్ల ఓనర్లు ఒక్కసారిగా మున్సిపల్ ఆఫీసులోని ఎల్ఆర్ఎస్ హెల్ప్ డెస్క్లకు తరలి వస్తున్నారు. అన్నీ క్లియర్గా ఉన్నప్పటికీ తమ ప్లాట్లను ప్రొహిబిటెడ్ జాబితాలో ఎలా చేరుతున్నాయని సిబ్బందితో గొడవకు దిగుతున్నారు. దీంతో టౌన్ ప్లానింగ్ సిబ్బంది తలలు పట్టుకుంటున్నారు. అది సాఫ్ట్వేర్ సమస్య అని, తమకు సంబంధం లేదని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కు వెళ్ళి ఎన్ఓసీలు తెచ్చుకోవాలని చెప్పి పంపిస్తున్నారు. దీంతో ఒక్క సమస్యపై ప్లాట్ల ఓనర్లు 4-5 సార్లు ఆఫీసుల చుట్టూ అయితే తిరగాల్సి వస్తుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో వందల అప్లికేషన్లు జమ అయిపోయినాయి. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు తమ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ జిరాక్స్తో పాటు తమకు ఎన్ఓసి ఇవ్వాలని ఒక అప్లికేషన్ రాసి సబ్ రిజిస్ట్రార్కు ఇస్తే సిబ్బంది సర్టిఫికెట్ ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. వరంగల్లోని పోచమ్మ మైదాన్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి వెంట వెంటనే ఎన్ఓసీలు ఇచ్చేస్తున్నారు. కరీంనగర్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో 2 రోజుల్లోనే 1200 వరకు పైగా అప్లికేషన్లు రాగా అందులో కేవలం 500 వరకు మాత్రమే ఎన్ఓసీలు ఇవ్వడం అయితే జరిగింది. సోమవారం ఇచ్చిన వాళ్లకు కూడా ఇప్పటి వరకు ఎన్ఓసి జారీ రాలేదు. శుక్రవారం వచ్చిన చాలామందికి 2-3 రోజులు ఆగి రావాలని సూచించారు. అయితే ఎన్ఓసి ఇచ్చిన ప్రొహిబిటెడ్ జాబితా నుండి వెంటనే వెళ్ళిపోవడం లేదని జనం అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల 25% రాయితీని కోల్పోయే పరిస్థితి తలెత్తిందని వాపోతున్నారు. మరో నెల రోజులు గడువు పెంచాలనే అందరూ జనాలు అయితే కోరడం అయితే జరుగుతుంది. ఎన్ఓసికి 4-5 రోజులు పడుతుందని చెప్తున్నారు ఆఫీసులల్లో పోతే. వాళ్ళకు కూడా ఇబ్బంది అయిపోతున్నది. అందరు ఒకేసారి రావడం వల్ల వాళ్ళకు కూడా ఇబ్బంది అయిపోయి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కొందరైతే జనాలు మా ఫ్లాట్ ప్రొహిబిటెడ్ లిస్ట్లో పోవడంతో ఎన్ఓసి కోసం నేను సోమవారం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో అప్లికేషన్ ఇచ్చిన, రోజు తిరిగిపోతున్న సాఫ్ట్వేర్ తక్కువ ఉందన్నారు, వెరిఫై చేసి ఇవ్వడానికి ఇంకా 4-5 రోజులు పడుతుందని చెప్తున్నారని ఒక పర్సన్ అయితే చెప్పడం జరిగింది. మున్సిపాలిటీలోని L1 officer stamp and registration వెబ్సైట్లో ఉన్న ప్రొహిబిటెడ్ లిస్టును వెరిఫై చేసుకొని ప్రొహిబిటెడ్ నుంచి తీసివేయచ్చు. డేటా అంతా ఆన్లైన్లో ఉన్నా ఇట్లా తిప్పడం సరికాదు అని వాపోతున్నారు. ఇక తర్వాత వరుసగా 2 రోజులు సెలవులే ఉన్నాయి. 2 రోజులు 3 రోజులు సెలవులు వచ్చినాయి. 25%తో చెల్లించే గడువుకు ప్రభుత్వం అయితే రాయితీతో పాటుగా మొత్తం పొడిగించాలని అయితే జనాలు అడుగుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ తోటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.